బరాబర్ లసక్తే ఆ కుచిబీ కర్సక్తే స్టేట్కి వెళ్ళి ఆ బరాబర్ పూజక్తే హమ్ తయారై కర్నేకెళ్ళి వాడు ఒక్కడికే కాదు సభలో ఉన్న వాళ్ళందరూ చెప్తా ఉన్నాం మీరు కొట్లాడొచ్చు మాతో మీరు కొట్లాడచ్చు గొంతు ఇప్పి చెప్పచ్చు మేము స్వాగతిస్తాం అది ప్రజలకు సంబంధించిందంటే తూచా తప్పకుండా దాన్ని అమలు చేస్తామని ఈ సందర్భంగా సభలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా చెప్తా ఉన్నాం మీ ఈ ప్రభుత్వం ఇదేదో కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రభుత్వం కాదండి అందరికి సంబంధించిన ప్రభుత్వం ప్రజలందరి ప్రభుత్వం ఈ సభలో ఉన్న వాళ్ళందరికీ బాధ్యత ఉంది ప్రభుత్వానికి డైరెక్ట్ చేయడానికి గైడ్ చేయడానికి డెఫినెట్గా మేము తీసుకుంటామని చెప్తా ఉన్నాం అధ్యక్ష అట్లాగే కోననాయని సాంశివరావు గారు డ్వాక్రా సంఘాలకు సంబంధించి వారు మేము చేసిన దాన్ని అభినందించారు చాలా సంతోషం తప్పనిసరిగా ఇంకా మేము ఇరవై వేల కోట్లు అనుకుంటున్నాం సంవత్సరానికి అది దాటితే కూడా దాటొచ్చు అధ్యక్ష ఇరవై ఐదు వేల కోట్లు కూడా పోవచ్చు తప్పనిసరిగా డ్వాక్రా మా మా మహాలక్ష్మిని డెఫినెట్గా మేము కోటేశ్వరులుగా తయారు చేయడం కోసం ఆలోచన చేస్తున్నాం గొత్తికోయలు గురించి కూడా మీరు చెప్పారు మేము కూడా ఏకీవిస్తున్నాం అధ్యక్ష ఈ దేశంలో పుట్టిన ప్రతి బిడ్డ మన బిడ్డే ఆరు ఛత్తీస్గఢ్లో పుట్టినా ఇంకా ఆడ పుట్టినా ఏదో దిక్కు లేక తినటానికి తిండి లేక ఉండటానికి ఇల్లు లేక బతకటానికి వచ్చిన వాళ్ళని వాళ్ళని మనం గాలికి వదిలేసి వదిలేయము అధ్యక్ష తప్పనిసరి వాళ్ళకి ఏ మానవ మానవులుగా హ్యూమన్ టచ్ ఉండాల్సిందే మనకి వాళ్ళకి ఏ వసతులు కావాలన్నా చేయటానికి సిద్ధంగా ఉన్నాం అందులో భాగంగానే ఈ మధ్య చేసాం కూడా వాళ్ళకి బోర్లు వేసాం వాళ్ళకి మంచి వసతి కల్పించాం అవసరమైతే రేపు పొద్దున భవిష్యత్తులో వాళ్ళకి ఇల్లు కూడా ఇస్తాం అధ్యక్ష అట్లాగే ఇంకా ఆదిలాబాద్ గురించి కొనగని సాంశరావు గారు చదివి వినిపించిన శ్రీశ్రీ గారు చెప్పినటువంటి కవిత కవితలు కూడా చెప్పి వినిపించారు తప్పనిసరిగా వాటి అన్నింటినీ పరిగణనలో తీసుకుంటాం అధ్యక్ష మీరు చెప్పిన సూచనలు తప్పనిసరిగా ప్రభుత్వం ఏమాత్రం అవకాశం ఉన్నా వాటి అన్నిటిని చేయడానికి మా ప్రయత్నం చేస్తాం అధ్యక్ష అట్లాగే పాయల్ శంకర్ గారు మాట్లాడుతూ అధ్యక్ష మాకు అన్ని చేశారు కానీ ఆదిలాబాద్లో కొన్ని ఏదో విషయాన్ని మాది వెనకబడిన జిల్లా మామూలు పట్టించుకోలేదన్న అధ్యక్ష ఏం లేదు ఆదిలాబాద్ జిల్లా అంటే కాంగ్రెస్ పార్టీకి చాలా ఇష్టమైన జిల్లా ప్రీతిపాత్రమైనటువంటి జిల్లా అత్యంత వెనుకబడి ఉన్నటువంటి గిరిజన సోదరులు ఉన్నటువంటి ప్రాంతం దాన్ని బాగా అభివృద్ధి చేయాలనే ఆలోచన మాకు చాలా స్పష్టంగా ఉంది మేము శంకర్ గారికి కూడా మాట ఇస్తూ ఉన్నాం ఆదిలాబాద్ జిల్లాలో మేము ఎప్పటికే గతంలో ఆనాటి ఉమ్మడి ప్రభుత్వంలోనే మేము ఎనిమిది దాకా మీడియం ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేపట్టాం గడ్డన వాగు దగ్గర నుంచి మొదలు పెడితే శుద్ధవాగు ఆ వాగు ఈ వాగు అన్నీ కలిపి ఎనిమిది ప్రాజెక్టులు మొదలుపెట్టాం ఆ మొదలుపెట్టినటువంటి పెట్టినటువంటి కొన్ని కంప్లీట్ అయినాయి కొన్ని పెండింగ్ ఉన్నాయి ఒక నిమిషం నేను చెప్తాను అన్నీ ఆ పెండింగ్ ఉన్నాయి కూడా ఈ గత పదేళ్లలో పూర్తి అయితే అని చూసాము కానీ చేయలేవాడు గాలి పొదిలే ఉదాహరణకి అడా లాంటి ప్రాజెక్టు కొమరం భీమి ప్రాజెక్టు పూర్తిగా నిండు కుండలాగా ఉంది కానీ పారించుకోవడానికి కాలువలు సరిగ్గా చేయాలి కేవలం చిన్న కాలువలు తీస్తే అద్భుతంగా నీళ్ళు బారి లక్షల ఎకరాలు సాగులోకి వచ్చి వాటన్నిటిని చేస్తాం అంతేకాదు మేము డాక్టర్ హరీష్ గారు మేము గతంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత తుమ్మిడి హేట దగ్గర ఏదైతే మొదలుపెట్టామో నూటికి నూరు రూపాయలు మళ్ళీ చెత్తం ఈ సభలో మేము తప్పనిసరిగా కానీ చేపడతాం పూర్తి చేస్తాం కూడా కాంగ్రెస్ పార్టీ ప్రాజెక్ట్ గాలి వదిలేదు చిన్న కాళేశ్వరం కూడా కడతాం అట్లాగే ఈ కాళేశ్వరం ద్వారా కట్టి మేడిగడ్డ కుంగిపోయి ఆ పైన నీళ్లు ఏ ఎకరానికి పారక ఆ బ్యాక్ వాటర్తో ముంపు గురవుతున్నటువంటి ప్రాంతాలు కూడా ఉన్నాయి పొలాల నీళ్ళైతే పారట్లేదు కానీ నగరాలు మాత్రం మునిగిపోతున్నాయి అటువంటి వాటికి తప్పనిసరిగా రిటైనింగ్ వాల్స్ కూడా కడతాం అట్లాగే ఆదిలాబాద్లో ఇంకా చిన్న చిన్న ప్రాజెక్టులు చాలా ఉన్నాయి కుప్టి ప్రాజెక్ట్ కానీ లేకపోతే త్రివేణి సంగమం కానీ లేకపోతే పులిమరు వాగ్ కానీ లేకపోతే ఇతరత్ర చిక్మాన్ ప్రాజెక్టు కానీ ఈ ప్రాజెక్టులన్నింటినీ కూడా హండ్రెడ్ పర్సెంట్ ఈ ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాం వాటన్నిటిని పూర్తి చేస్తాం అదే కాదు ధరణికి సంబంధించిన సమస్య కూడా ఆదిలాబాద్ జిల్లాలో చాలా ఎక్కువగా ఉంది ఆ సమస్యను పరిష్కారం చేయడం కోసం కూడా రాష్ట్ర ప్రభుత్వం క్యాబినెట్ సబ్ కమిటీ వేసి ముందుకు పోతుంది దాన్ని కూడా సంపూర్ణంగా పూర్తి చేస్తాం ఆదిలాబాద్ జిల్లా వాసులందరికీ ఈ సభ ద్వారా మేము మళ్ళీ సందేశం పంపిస్తున్నాం మీకు కావాల్సిన అన్ని కార్యక్రమాలు ఎందుకంటే ఐటీడీఏ ఒకప్పుడు అద్భుతంగా పనిచేసేది అక్కడ అటువంటి ఐటీడిఎల్ని ఈసారి పరిపుష్టి చేయడానికి కావాల్సిన సప్లానికి సంబంధించిన నిధులు పరిపుష్టిగా పెట్టాం మేము మళ్ళీ ఆ గిరిజన సోదరులు అమ్మయ్యా కాంగ్రెస్ పార్టీ వచ్చింది మళ్ళీ మాకు వచ్చింది అనేంత ఆనందం ఉండేటట్టుగా చేస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను అధ్యక్ష ఇంకా ఇరిగేషన్ సంబంధించి కూడా కొన్ని అడిగారు ఇక ఇరిగేషన్ గురించి చెప్పాలంటే అధ్యక్ష చాలా విషయాలు ఉన్నాయి మేము ఈ రాష్ట్రం తెచ్చుకుందే నీళ్లను పారించుకుంటాను ఆ నీళ్ళకు సంబంధించి మీరు అటు గోదావరి మీద ఖర్చు పెట్టిన లక్ష కోట్లు ఉపయోగపడలేరు ఈ పాలమూరు రంగారెడ్డి కోసం పెట్టినటువంటి వేల కోట్లు అది ఉపయోగపడలేదు యాతవాత ఎటు చూసినా ఈ రెండు నదుల నుంచి అక్కడి నుంచైనా ఒక చుక్క నీళ్ళు తీసుకొచ్చి ఒక ఎకరానికైనా పారిచ్చారంటే ఏది లేదు అధ్యక్ష ఏది లేదు వీళ్ళు మేడిగడ్డ అన్నారం సుందిళ్ళ ఆ పైన శ్రీపాదవెల్లంపల్లి వీళ్ళు లిఫ్ట్ చేస్తామని చెప్పి మేడిగడ్డ నుంచి కట్టింది అని రెండు వేల పదిహేడు నుంచి అనుకుంటా పంపు చేస్తా ఉన్నాం అప్పటి నుంచి పైకి లిఫ్ట్ చేసేదానికంటే కింది కొద్దిలి నీళ్ళే ఎక్కువ అధ్యక్ష ఏ ఉపయోగలు ఆ తర్వాత వాళ్ళు చెప్తారు ఆ తర్వాత భారతనే కదా కాకతీయ కెనాల్లో సూర్యాపేట దాకా వచ్చి ఇయో చూడండి కాళేశ్వరం నీళ్ళని ఆడికొచ్చి చెప్తా ఉంటారు అధ్యక్ష కాకతీయ కెనాలు పారే నీళ్ళు ఈ మేడిగడ్డ నుంచి పంపు చేసే నీళ్లు కాదు అధ్యక్ష ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు కట్టినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి నుంచి వచ్చిన నీళ్లు కడెం నుంచి వచ్చిన నీళ్లు ఆ రెండు నీళ్లు అక్కడి నుంచి మిడ్మానూరులోకి వచ్చి ఈ రెండింటి మధ్యలో ఉన్నటువంటి కాకతీయ కెనాల్కి లింక్ చేస్తే కాకతీయ కెనాల్ స్టేజ్ టూ పూర్తి చేసి ఆనాడే కాంగ్రెస్ ప్రభుత్వంలో తిరుమలపాలెం ఖమ్మంలో ఉన్నటువంటి కాలువ వదితే ఆ కాలువల ద్వారా నీళ్లు బారితే సూర్యపేటకు వచ్చి ఇగో కాళేశ్వరం నీళ్ళు వస్తుందని అని చెప్తాను ఎట్లండి ఆ టేలెండ్లో ఉన్నటువంటి కాకతీయ కెనాల్కి శ్రీపాదంపల్లి నుంచి మిడ్మానేర్ నుంచి పోయటమే కాకుండా అవి సరిపోదేమని చెప్పి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలే దేవాదుల లిఫ్ట్ ఇరిగేషన్ కట్టి దాని నుంచి కూడా నీళ్లు తీసుకొచ్చి కాకతీయ కెనాల్కి యాడ్ చేస్తే ఆ నీళ్లు బారుతా ఉంటే ఆ నీళ్లు బారుతా ఉంటే ఒక ఆయన పోతుడు పసుపు కుంకుమందులు వేస్తారు ఇగో ఈ నీళ్ళు మే గట్టిని మా దోర వచ్చు అది ఎవడో గట్టి కాలంలో ఎవరో గట్టిన ప్రాజెక్టులు ఆడి నుంచే నీళ్ళు వస్తే వీళ్ళు పసుపు తీసుకొని వచ్చి అందులో వేసి మా ద్వారానే వస్తున్నాయి అంటారు దాన్ని సూర్యాపేటలో సంబరాలు చేసుకుంటుంటారు లేకపోతే ఇంకా అక్కడ అంటారు అందుకే మేము ఆలోచన చేసే వచ్చిన తర్వాత అరే ఇన్ని కోట్లు దుర్విన తెచ్చుకొని రాస్తాం దీనికి మేము అర్థవంతంగా ప్రయారిటైజ్ చేసి ఫస్ట్ మొదటి సంవత్సరంలో కంప్లీట్ చేసి నీళ్ళు ఇవ్వటానికి ఎన్ని ప్రాజెక్టులు ఉన్నాయి లేకపోతే కొద్దిగా ఖర్చు పెడితే లక్షల ఎకరాలు నీళ్లు పారేయే ఉన్నాయి ప్రయారిటైజ్ చేసి వాటికి అనుగుణంగా ఈరోజు కేబినెట్ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇరిగేషన్ మంత్రి గారు కూర్చొని కొంత ప్రయారిటైజ్ చేసుకొని ముందుకు ఉన్నారు ఆ ప్రయారిటైజ్ చేసేదానికి ఇందులో స్పష్టంగా ఈ బడ్జెట్లో నిధులు కేటాయించాం వీటి ద్వారా ఒక సంవత్సరం తర్వాత నేను చెప్తున్నాను అధ్యక్ష మళ్ళీ నెక్స్ట్ ఇయర్ బడ్జెట్ ప్రవేశపెట్టేటప్పటికల్లా కొన్ని లక్షల ఎకరాలకి నీళ్లు పారుతా ఉంటాయి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాలు ఖర్చు పెట్టే అరకూరని లక్షల కోట్లు కాదు అధ్యక్ష వేల కోట్లతోనే నీళ్లు పారిస్తాం దాంట్లో భాగంగానే వారు ఏంటి ప్రాధాన్యత పెట్టుకున్న అధ్యక్ష రాజు సా అధ్యక్ష ఇంకో మాట కూడా అన్నారు మీరు ప్రాజెక్టులు మూలధనం తగ్గించారు కదా ఎక్కడ తగ్గించామండి ఎక్కడ తగ్గించాం ఇరిగేషన్ ఇరవై రెండు వేల మూడు వందల కోట్లు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి పెట్టాం ఓన్లీ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం పదివేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు పెట్టాం ఎస్టాబ్లిష్మెంట్ కాకుండా అందులో తగ్గినాయి అంటే అరే అప్పు కట్టి తగ్గించాం దాన్ని మరి అట్లే ఆ అప్పుని అట్లే ఉంచి ఇంకా పెంచుదాం దాన్ని అది చూసుకోకుండా అందులో తగ్గినాయి అందులో తగ్గిన ఎస్టాబ్లిష్మెంట్లో అప్పు కట్టాల్సిన దాంట్లో మేము కొంత అప్పు కట్టి అదృశ్యాన్ని నలభై వేల కోట్లు కట్టామని చెప్పాము తగ్గించాము దాంట్లో ఆ ఎస్టాబ్లిష్మెంట్లో అప్పులు కట్టే దాంట్లో తగ్గించాము తప్ప ఇన్వెస్ట్మెంట్ అట్ క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ కోసం పెట్టిన దాంట్లో ఏమి తగ్గించలే పదివేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది కోట్లు పెట్టాం ముందు పోతాను పాలమూరు రంగారెడ్డి అన్నారు అట్లాగే రకరకాల నా ఎస్ఎల్బిసి టన్నది డిండి ప్రాజెక్ట్ ఇంకా కొన్ని గుమ్మడవల్లి గౌరవల్లి ప్రాజెక్ట్ ఇట్లా చాలా ప్రాజెక్టులు అన్నిటికీ కూడా నీళ్లు పారించాలనుకుంటే ఆలోచనతోనే ఉన్నాం వాటితో పాటు మీరు ఇందాక అన్నారే మీరు పోయే పంపులు ఆన్ చేసి వచ్చినావు మేము సీతారామ ప్రాజెక్టు కట్టిస్తే మేము ఎనిమిది వేల కోట్లు అధ్యక్ష నేను స్పష్టంగా ఒక్క చిన్న మాట చెప్తాను అధ్యక్ష సీతారామ ప్రాజెక్టుకి సంబంధించి ఇందిరా సాగర్ రాజీవ్ సాగర్ రెండింటికి సంబంధించి నాలుగు లక్షల ఎకరాల నీళ్లు పారేదానికి కేవలం పద్నాలుగు వందల కోట్లు అంటే ఒక వెయ్యి నాలుగు వందల కోట్లు మాత్రమే పెండింగ్ డబ్బులు ఉన్నాయి అధ్యక్ష ఆ ఒక వెయ్యి నాలుగు వందల కోట్లు ఖర్చు పెడితే నాలుగు లక్షల ఎకరాలు నీళ్లు బారాయి దాన్ని రీడిజైన్ చేసి అని చేసి ఆ సీతారాంకి ఇరవై వేల కోట్లు పెంచి దాదాపు ఇప్పటికే ఎనిమిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక ఎకరా నీళ్ళు ఇవ్వలేదు అధ్యక్ష ఒక్క ఎకరానికి కూడా ఇవ్వలేదు అధ్యక్ష ఏం చేయాలో అర్థం కాక ఇంకా దాన్ని ముందు తీసుకొని పోవాలంటే ఇంకా ఎన్ని